రాహువు శని రాశి అయిన కుంభరాశిలో త్వరలో సంచరిస్తాడు. శని గ్రహం మాదిరిగానే రాహువు కూడా నెమ్మదిగా కదిలే గ్రహం. రాహువు 18 నెలలకు ఒకసారి తమ రాశిని మార్చుకుంటాడు. అయితే 2026 నాటికి రాహు సంచారం కారణంగా అదృష్టవంతులయ్యే రాశులు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి. కుంభరాశిలో రాహువు సంచారం వల్ల మేషరాశి వారికి శుభాలు కలుగుతాయి. మేషరాశి వారి వర్తక వ్యాపారాలు ఈ సమయంలో లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారస్తులు మంచి వ్యాపార ఒప్పందాలను చేసుకుంటారు. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇది విద్యార్థులకు కూడా మంచి సమయం. మేషరాశి జాతకులు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. అయితే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి. కుంభరాశిలో రాహువు సంచారం మకర రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. కుంభరాశిలోకి రాహువు సంచారం కారణంగా మకర రాశి వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. వర్తక వ్యాపారాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. పాత మిత్రులను కలుసుకొని సంతోషంగా జీవిస్తారు. కుంభరాశి. కుంభరాశి వారికి కుంభరాశిలో రాహువు సంచారం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరికి శుభప్రదంగా ఉండబోతుంది. జీవితంలో వచ్చే అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో డబ్బు సంపాదించటానికి మంచి అవకాశం ఉంటుంది. 2026 వరకు ఈ రాశి వారికి సంపదకు ఎటువంటి లోటు ఉండదు. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవితం గడుపుతారు. ఈ సమయంలో మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సుదీర్ఘ ప్రయాణాలు చేయటానికి ఈ సమయంలో ప్లాన్ చేసుకోవచ్చు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.